అప్కమింగ్ ప్రోమోలో తిలోత్తమ వల్లభ చేసిన పనికి విశాలాక్షి వాళ్ళని శిక్షిస్తుంది. దాంతో తిలోత్తమ వల్లభ గొంతులు మూగ జీవాల్లా మారిపోతాయి. ఇక నయని వాళ్ళింటికి స్వామీజీ రావడంతో నయని ఏమో స్వామీజీని, స్వామీజీ ఇప్పుడు మా అత్తయ్య బావగారుల గొంతు మూగ జీవాల్లాగా అరవకుండా నార్మల్గా రావడానికి ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పండి అని చెప్పి స్వామీజీని అడుగుతుంది. దాంతో పరిష్కారం ఉంది నయని అని చెప్పి స్వామీజీ అంటాడు. దాంతో ఏంటి పరిష్కారం అని చెప్పి నయని అడగగానే ఈ పరిష్కారము గాయత్రి దేవి వల్ల మాత్రమే జరుగుతుందని చెప్పి ఆ స్వామీజీ అనడంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక తిలోత్తమ వల్ల ఆనందం కూడా కాసేపట్లోనే ఆవిరైపోతుంది. నయని అప్పుడు స్వామీజీతో గాయత్రి అమ్మగారి నీడ రూపంలో మాకు కనిపించింది. ఆ తర్వాత గాయత్రి దేవి అమ్మగారి గురించి ఎటువంటి సమాచారం కూడా లేదు. కానీ ఇప్పుడు మా తిలోత్తమ అత్తయ్య వాళ్ళ సమస్యకి పరిష్కారం గాయత్రి అమ్మగారి చేతుల్లోనే ఉందని చెప్పి మీరు అన్నారు. ఇప్పుడు ఎలా సాధ్యమవుతుంది స్వామీజీ అని చెప్పి నయని అడగగానే గాయత్రి దేవి ఇక్కడే కూర్చొని ఉంది కదా నయని అని చెప్పి స్వామీజీ అనగానే విశాల్, హాసిని, పావనమూర్తి అందరూ కూడా షాక్ అవుతారు. మరి అక్కడ ఉన్న గాయత్రి పాపే గాయత్రి దేవి అన్న విషయం బయటపడిపోతుందా అన్నది అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.